హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఎలా ఉన్నారు అందరూ? ఇది తిరుపతి ఈ కొండ మీదే జపాలి అని ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ హద్ది రామ్జీ మఠం వారిది అన్నమాట. చాలా బాగుంటుంది చూడండి. ఆ ఉడతను ఎక్కడైనా చూసారా? ఆ జపాలికి వెళ్తే అక్కడ అన్నీ అయ్యే కనిపిస్తూ ఉంటాయి. అసలు వాతావరణం కానీ చాలా బాగుంటుంది. అసలు ఎత్తైన చెట్లు, ఆకాశాన్ని అంటే అంత ఉంటాయి చెట్లు. చక్కగా ఇది నడవాలన్నమాట. దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. ఇలా మెట్లు ఉంటాయి, ముందు ఇలా ఎక్కాలి, తర్వాత దిగాలి, లోపలికి వెళ్ళాలి. కాలినడక ఈ మెట్లు ఎక్కలేని వాళ్ళకి పక్కన ఆ రాళ్ళల్లో నుంచి అలా కూడా నడిచి వెళ్ళొచ్చు. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. మనకి వ్యాన్లాళ్ళు సైట్ సీయింగ్లు తీసుకెళ్తారు కదా, ఆకాశగంగా అవన్నీ. అలా అక్కడ అలా వెళ్ళేటప్పుడు ఇది ఉంటుంది, జపాలి ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఇది తిరుపతి మనం గుడి దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు ఏముంటుంది వ్యాన్లో వస్తే. మళ్ళీ లోపలికి వెళ్ళాలి, ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. మెట్లు ఎక్కి దిగి వెళ్ళాలి. చూడండి ఆకాశాన్ని అంటే చెట్లు, అంతా అడవి, శేషాచల అడవులు కదా, అంతా అడవి అన్నమాట. వాతావరణం అసలు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. చూడండి ఎండబడుతుంది, అయినా మనకి ఏమి ఎండ తగలదు ఆ చెట్ల మధ్యలో నుంచి. చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఇలా వెళ్ళే దారిలో అవి ఒకటి పెట్టి అమ్ముతూ ఉంటారు, మామిడికాయలు మొక్కలు కోసి అమ్ముతారు. ఇది గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇవన్నీ అక్కడికి షాప్ అన్నమాట. దేవుడికి కొబ్బరికాయలు, తమలపాకుల దండ, సింధూరము అవన్నీ అమ్ముతారు. ఇంకా పిల్లలు ఆడుకుంటానికి బొమ్మలు, ఇంకా ఆంజనేయ స్వామి జెండాలు, ఇలా అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. కీ చైన్లు, ఆంజనేయ స్వామి అది బొమ్మలు అన్నమాట, పంచలోహం బొమ్మలు అన్ని రకాలు ఉన్నాయి చూడండి. కానీ ఎంతో మహిమ గలదన్నమాట, చాలా మహిమ గల క్షేత్రం. తప్పకుండా వెళ్ళి చూడండి. మీలో ఎవరన్నా వెళ్ళి చూసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇది కోనేరు. అసలు ఆ చుట్టూ అడవుల మధ్యలో ఎంతో బాగుంటుంది. ఇది అక్కడ బోర్డు పెట్టారు, అది మొన్న మేలో హనుమత్ జయంతి కదా, దాని గురించి అది బోర్డు పెట్టారు. ఆ గుడి చుట్టూ కూడా చక్కగా ఆంజనేయ దండకం, హనుమాన్ చాలీసా, స్థల పురాణం గురించి అవి కూడా బోర్డులు పెట్టి ఉంచారు. నేను గుడి లోపల ఏమీ వీడియో తీయలేదు, లోపల తీయనివ్వరు కదా.
వెళ్తే ఆ గుడి చుట్టూ తిరిగి అక్కడ కూర్చొని కాసేపు అసలంతా అంత అందమైన ప్రకృతి, చల్లటి గాలి, ఆ వాతావరణము, పొల్యూషన్ లేకుండా చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఒకటి అనుకొని ఆ స్వామి దగ్గరికి వెళ్తే మన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఒకసారి వెళ్ళిన వాళ్ళు తిరుపతి వెళ్ళిన ప్రతిసారి వెళ్ళ వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తారు కూడా. మీరు కూడా ఇంతకుముందు చూడకపోతే తప్పకుండా వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకొని ఆ వాతావరణాన్ని, ఆ నేచర్ని అంతా ఒకసారి చూసి రండి, చాలా బాగుంటుంది. ఆ ఉడతలు ఉన్నాయి కదా, అవి అయితే అక్కడ చాలా బాగా తిరుగుతాయి. మనం కొబ్బరి చిప్ప ఇచ్చినా చక్కగా కొరుకు తింటాయి, అరటిపండు ఇస్తే చక్కగా తోలు తీసేసి తింటాయి. నేను ఫస్ట్ టైం అక్కడే చూశాను ఆ ఉడతల్ని, పెద్ద పెద్దగా ఉంటాయి. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి లోపలికి తీసుకెళ్ళాలి. లోపల మనకి ఆంజనేయ స్వామి రక్షలు కడతారు. మనకి పూజకి కావాలంటే సింధూరం పూజని, తొ తమలపాకులతో పూజ, ఆకు పూజ, అది అర్చన అన్నీ చేస్తారు లోపల. మనకు కావాల్సినవి చేయించుకోవచ్చు. అలా గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్తే తర్వాత బయటకు వచ్చి మేము కూడా అక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకున్నాము. ఇదిగోండి బోర్డులు కూడా పెట్టున్నాయి, రాని వాళ్ళు కూడా ఇది చూసి చదువుకోవచ్చు. చాలీసా, దండకము, స్థల పురాణము అవి గురించి కూడా పెట్టున్నాయి. చుట్టూ అడవులు చూడండి, ఎంత దట్టమైన అడవి. కానీ చెప్తే కాదు, తప్పకుండా చూడాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, మీరు వెళ్ళారా ఇంకె ఇంతకుముందు, లేదంటే ఈసారి తప్పకుండా వెళ్ళండి. కామెంట్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఇంకెక్కువ మందికి తెలుస్తుంది. మీరు ఇచ్చే లైక్తోనే ఈ వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ లైకులు తక్కువ వస్తున్నాయి. కామెంట్లు కామెంట్ ఒక కామెంట్ చేసి లైక్ చేయండి. ఇదిగోండి దండకం, చాలీసా, స్థల పురాణం అన్నీ బోర్డులు పెట్టుంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి అసలు ఆంజనేయ స్వామి మనకి ఎంతో మనకి ఆయన్ని తలుసుకోగానే మనకి ఎక్కడ లేని శక్తి వచ్చినట్టుంటుంది. ఎంతో ధైర్యాన్ని ఇస్తారు ఆ స్వామి. ఇలా లోపలికి అటు ముందు నుంచి వెళ్ళి ఇటు రావచ్చు అనమాట బయటికి.
చాలా బాగుంటుంది గుడి, మీరు మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఇంతకుముందు వెళ్ళుంటే కామెంట్ చేయండి. చూడండి అడవి ఎంత చక్కగా హడావుడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతమంది ఉన్నారో చూడండి. రష్గా కూడా ఏమేమి ఉండదు, వెళ్తారు వచ్చేస్తూ ఉంటారు కాబట్టి పెద్ద రష్ కూడా ఉండదు. అక్కడ ఏదో టైంలో ఉత్సవాలు కూడా జరుగుతాయి, జూలైలోనో ఎప్పుడో. అదంతా అడవిలోకి వెళ్తారనమాట. అది ఏదో ఆ పేరు గుర్తులేదు నాకు. ఆ ఉత్సవాలు కూడా జరుగుతాయి స్వామికి. చక్కగా అదంతా చుట్టూ తిరిగి చూసి లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని మళ్ళీ వచ్చి బయట ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇక్కడ ప్రసాదం పెడతారు. ఆ స్వామీజీ కూడా ఆంజనేయ స్వామి తాయెత్తులు అవి కూడా కడతారనమాట. కావాలంటే తీసుకోవచ్చు. అక్కడ లోపల కూడా ఆంజనేయ స్వామి ఈ తాళ్ళు ఉంటాయి కదా రక్షలు, అవి కూడా లోపల కూడా ఇస్తారు. ఒక్కసారి వెళ్తే మీరు తిరుపతి వెళ్తే మర్చిపోకుండా వెళ్ళొస్తారనమాట స్వామిని చూడటానికి. ఆ వాతావరణం అంత బాగుంటుంది, ఎంతో ప్రశాంతంగా. తమస్మిన్ కార్య నిర్యోగ్యే ప్రమాణం హరిసత్తమం హనుమానెత్ర మాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఈ శ్లోకం చదువుకుంటే ఆయన మనకి ఎంతో ధైర్యాన్ని శక్తిని ఇస్తారు, మన సంకటాలన్నీ తీరుస్తారనమాట. అక్కడున్న కోతులకు కూడా జనాలు అలవాటైపోయి ఏమి కదలను కూడా కదలవు. చాలా బాగుంటుంది. ఎంత పెద్ద పెద్ద చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఆ గుడి మీద స్వామి చూడండి, ఆ జెండాలు, ఆ స్వామి ఎంత చక్కగా ఉన్నారు. ఇది స్థల పురాణం అన్నమాట. ఆ గుడి ఎప్పుడు ఏంటి అనేదంతా ఆ బోర్డు మీద రాశారు.
ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా వెళ్ళి చూడండి, ఆ వాతావరణాన్ని ఆస్వాదించండి. ప్రకృతి చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎత్తైన చెట్లు, దట్టమైన అడవి, ఈ శేషాచల అడవులు అనమాట. మీకు ఓపిక ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే అలా వెళ్ళి కొంచెం లోపలికి కూడా వెళ్ళి చూడొచ్చు. ఇదిగోండి వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇవన్నీ ఎదురు పొదలు, చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా వెళ్ళి రండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయండి. Thank you friends.